మీనాక్షి మిషన్ రేవంత్ టెన్షన్, పాదయాత్రపై కాంగ్రెస్లో కయ్యం. వాళ్ళ దగ్గర ఏం లేదు, టెన్షన్ లేదు, కయ్యం లేదు కాంగ్రెస్లో. వీళ్ళు ఏదో కల్పించి రాస్తుర్రు నమస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలు. ఎందుకు మరి వాళ్ళు సజావుగా కాంగ్రెస్ పార్టీ పాదయా ఎవరు చేయాలి? వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ పాదయాత్ర చేయాలి. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను ఎత్తి చూపడానికి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పాదయాత్ర చేయాలి, ప్రజా ఉద్యమాలు చేయాలి, ఆందోళన కార్యక్రమాలు చేయాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి. ఇవి చేయకుండా ఇంట్లో వండుకొని కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమైండు, కవిత కేటీఆర్ పంచాయతీకి పరిమితమయ్యారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇళ్ళకు పరిమితమయ్యారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేయాల్సినటువంటి పాదయాత్రను కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి వీళ్ళు ఇప్పటికి ఇప్పటికీ కౌంటర్ యాత్ర చేయలేరు కదా. ఇక పంచాయతీ అవుతుంది అలా దాంట్లో రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ లొల్లి పెట్టుకుర్రు, వాళ్ళకిద్దరికి పడతలేదు. ఇక దాంట్లో ఈ మహేష్ కుమార్ గౌడ్ ఇంటికి పోయి రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ మాట్లాడారు, సయోధ్య గురిసిర్రు, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి అసలే పడతలేదు. ఇవన్నీ ఉత్త ఉత్త న్యూస్లు అండి. ఇగో ఇద్దరి మధ్య తారాస్థాయికి చేరిన విభేదాలు, మరింత సిచ్చుపెట్టిన పాదయాత్ర నిర్ణయం, పాదయాత్రను అడ్డుకునేలా సీఎం పావులు, ఆపేది లేదంటూ మొండికేసిన పార్టీ ఇన్ఛార్జ్ అట. వీళ్ళకి తెలిసి మొత్తం రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ ఇద్దరు మాట్లాడుకుంటే ఈ పేపర్ ఆయన రాసిన ఆయన పోయి ఇన్నాడట, అట్లా రాసిండు. ఏం లేదు, అంత ఉత్త ట్రాష్. అధిష్టానం పార్టీ నిర్ణయాలను మీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ మీనాక్షి నటరాజన్ కౌంటర్. మధ్య మార్గంగా రెండు యాత్రల తేదీల సర్దుబాటు, మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్రగా మార్పట. అంత ఉత్తముచ్చట ఏం లేదల్లా, అంత మంచిగానే ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఈ బీఆర్ఎస్ పార్టీలో మంచిగా లేదు. కవిత వర్సెస్ కేటీఆర్ ఆలోచన నడుస్తుంది. కేసీఆర్కి ఆరోగ్యం బాగలేదు, ఎలక్షన్లకు ఎట్లా పోవాలి, ఎలక్షన్లో క్యాంపెయిన్ ఎట్లా చేయాలి, ఇదంతా బీఆర్ఎస్లకి తలకాయ నొప్పి ఉంది. కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఏం లేదు, మంచిగానే ఉంది.